ఇటీవల హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్లో సర్జరీ చేయించుకున్న పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు యలమంచిలి సుజనా చౌదరి త్వరగా కోలుకోవాలని చిట్టినగర్ శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేసి అనంతరం కొబ్బరికాయలు కొట్టడం జరిగిందని ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ అన్నారు. ఆదివారం ఎస్సీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి విశ్వనాథ్, చిట్టినగర్ 46, 47, 48 డివిజన్ల మండల అధ్యక్షుడు దేవిని హరిప్రసాద్, జిల్లా మండల నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అడ్డూరి శ్రీరామ్ హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లండన్ పర్యటనలో కుడి భుజం దెబ్బ తగలడం వలన వారు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. కావున వారు త్వరగా కోలుకోవాలని చిట్టినగర్ మహాలక్ష్మి కొత్త అమ్మవారి దేవస్థానంలో పూజలు నిర్వహించడం జరిగిందని అన్నారు. విజయవాడ వెస్ట్ నియోజకవర్గాన్ని బెస్ట్ నియోజకవర్గంగా చేస్తామని చెప్పి సంకల్పం చేశారు. ఆ బెస్ట్ నియోజకవర్గాన్ని తయారు చేసే విధంగా భగవంతుడి శక్తిని ప్రసాదించాలని ఈ సందర్భంగా అమ్మవారిని కోరుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా నాయకులు బలివాడ శివకుమార్ పట్నాయక్, జిల్లా సెక్రటరీ నున్నా కృష్ణ, కేదారసపేట మండల అధ్యక్షుడు లెనిన్ బాబు, గన్నవరపు శ్రీనివాసరావు, మహంతిపురం మహిళా మండల అధ్యక్షురాలు పరగటి జ్యోతి, బీజేపీ నాయకులు లింగాల అనిల్ కుమార్, కొమరగిరి గాయత్రి, నెక్కట్ల రాజా, ఆర్ సత్య, బొప్పన వెంకటేశ్వరరావు, కొంచెం కనకారావు మరియు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, సుజనా చౌదరి అభిమానులు తదితరులు ఈ ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్
భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కేంద్ర మంత్రివర్యులు, విజయవాడ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి గారి విదేశీ పర్యటనలో భాగంగా అన్ఎక్స్పెక్టెడ్గా కిందన పడి చెయ్యి ఇరగడం మన అందరికీ తెలుసు. ఆయన హైదరాబాదు హుటాహుటిన హైదరాబాద్ వచ్చి కిమ్స్ హాస్పిటల్లోని 5 గంటల పాటు సర్జరీ చేయించుకున్నారు. ఆయన వెంటనే కోలుకోవాలని ఈరోజు మహాలక్ష్మి కొత్తమ్మవారు చిట్టినగర్ దేవస్థానంలోని ఈరోజు అమ్మవారి పూజా కార్యక్రమాలు చేసి ఈ యొక్క ఎస్సీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి విశ్వనాథ్ గారు, అదేవిధంగా మండల అధ్యక్షుడు హరిప్రసాద్ గారు, మిగతా జిల్లా మండల నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. చీమకు కూడా హాని తలపెట్టాలనేటువంటి ఉద్దేశం లేనటువంటి వ్యక్తి ఈ విధంగా పడిపోయి చెయ్యి ఇరిగాడు అనగానే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అనేక మంది కార్యకర్తలు బాధపడిన సందర్భాలు చూసాం. ఆయన వెంటనే కోలుకొని ప్రజాసేవలో నిమగ్నం అవ్వాలని చెప్పి ఈరోజు చిట్టినగర్ మహాలక్ష్మి కొత్తమ్మవారి దేవస్థానంలోని పూజలు నిర్వహించడం జరిగింది. కార్యకర్తలు అందరి మధ్య ఆయన వెంటనే కోలుకోవాలి, ఆయన వెంటనే ఈ యొక్క విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలోని బెస్ట్ చేస్తామని చెప్పి ఏదైతే సంకల్పం పూనారో ఆ బెస్ట్ చేసే సంకల్పం వెంటనే పనిలో దిగాలని చెప్పి కూడా ఆ భగవంతుడి శక్తిని ప్రసాదించాలి, అమ్మవారు శక్తిని ప్రసాదించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
భారత్ మాతకి జై. ఈరోజు మా పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ యలమంచిలి సుజనా సత్యనారాయణ గారు ఆయన అనారోగ్యంతో చిన్న యాక్సిడెంట్ వల్ల ఆయన హాస్పిటల్లో ఉండటం, అలాగే ఆయన తేలుకొని మళ్ళీ మా పశ్చిమ నియోజకవర్గ ప్రజలకి ఆనందపరిచేలాగా మళ్ళీ రావాలని, మీ సేవలు అందించాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఆయన కోసం మీ గుళ్ళో కొత్తమ్మవారి గుళ్ళో పూజా కార్యక్రమాలు చేసి 101 కొబ్బరికాయ కొట్టి ఆయన క్షేమంగా తిరిగి రావాలని, అలాగే మా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామన్ కూడా ఆయన్ని పూజలు చేయించాలని కోరుకుంటున్నాం.
దానికి కూడా పూజ.
భారతీయ జనతా పార్టీ నాయకులు, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి మన సుజనా చౌదరి గారికి ఈ మధ్యన జరిగిన ప్రమాదంలో ఈరోజు వారు ఆరోగ్యంగా ఇంటికి చేరడం జరిగింది. వారి ఆరోగ్యం ఇంకా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి అంటే సుజనా చౌదరి ద్వారా అభివృద్ధి జరుగుతుంది. ఎంతో చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తూ సుజనా ఫౌండేషన్ ద్వారా కానీ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి తొందరగా మనం కోరుకోవాలని చెప్పి, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై శ్రీ.
Like, subscribe and press the bell icon for new updates.